కార్ పార్కింగ్ అయితే చేసేసినాము. ఇప్పుడు బస్సు ఎక్కబోతున్నాం యాదగిరిగుట్ట టెంపుల్ లోపలికి వెళ్ళడానికి.
స్నేహితులందరం కలిసి వెళ్ళబోతున్న ఆలయం వచ్చేసి యాదగిరిగుట్ట టెంపుల్. హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్ల లోపు ఉన్న ఆలయం దగ్గరికి మేము వెళ్ళబోతున్నాము. ఆదివారం రోజు మేము అనేది ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్నాము. మొత్తం మేము 5 మంది అందరం కలిసి కారు అనేది బుక్ చేసుకుని ఫ్రీడమ్గా హ్యాపీగా దర్శనం చేసుకోవడం కోసం మేమైతే బయలుదేరాము. మేము హైదరాబాద్ నుండి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి బయలుదేరుతున్నాము. ఇది ఒక్కరోజు ట్రిప్. అందరూ కలిసి సంతోషంగా మేము వెళ్తున్నాము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి. ట్రాన్స్పోర్ట్ ప్రయాణం మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే యాదగిరిగుట్ట పోవడానికి హైదరాబాద్ నుంచి బస్సు, బైకు, కారు, ట్రైన్ అనేది అవైలబుల్గా ఉంది. బస్ టికెట్ వచ్చేసి మనకి ప్రైవేట్ ట్రావెల్స్ ఉంటాయి. 2000 నుంచి 1500 లోపు టికెట్స్ ఉన్నాయి ఇందులో. లేదు నేను గవర్నమెంట్ బస్సులో పోతా, ఎంజీబీఎస్ లేదా కేపీహెచ్బి, జేబీఎస్ దగ్గర కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి యాదగిరిగుట్ట పోవడానికి బస్సులు అయితే. ప్రైవేట్ ట్రావెల్స్లో చాలా ఎక్స్పెన్సివ్ రేట్లు అయితే ఉన్నాయి కదా. గవర్నమెంట్ బస్సు ఎంజీబీఎస్ నుంచి అయితే పోతే 80 రూపాయలు ఉంది టికెట్. మీరైతే యాదగిరిగుట్ట ప్రయాణించడానికి ఈజీగా ఉంటుంది. బైక్లో ప్రయాణించినట్టయితే ఒక 700 లేదా 800 ఫ్యూల్, మంచి మైలేజ్ ఉన్న బైక్లో వెళ్ళినట్టయితే మీకు 800 లోపు సెట్ అయిపోతుంది. మీకు ఫ్యూల్ కూడా ఎక్కువ కాదు, వెళ్ళి వచ్చేస్తారు, అన్ని వ్యూస్ కూడా చూడొచ్చు. ఒక 1000 వేసుకోండి ఇక ఖర్చులన్నీ పోగా. లేదు నేను ట్రైన్లో ప్రయాణిస్తాను అనుకుంటే ఆల్మోస్ట్ తక్కువనే ఉంటుంది ట్రైన్ టికెట్ అనేది. నేను డిస్క్రిప్షన్లో పెడతా, నాకు డీటెయిల్గా తెలియదు. ఫైనల్లీ అయితే మేము యాదగిరిగుట్టకి అయితే చేరుకున్నాము. ఇక్కడ 2 రోడ్లు కనిపిస్తున్నాయి. మా ఫ్రెండ్ కూడా ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ అయితే వచ్చినా అని చెప్పేసిండు. 1 ఇయర్ బ్యాక్ కాదు, వాడు చిన్నప్పుడు ఎప్పుడో వచ్చిండు. అయితే వాడు ఏం చేసిండంటే ఇక్కడ మొత్తం ఇక్కడ లెఫ్ట్ కొట్టేసినాం. లెఫ్ట్ కొట్టినట్టయితే మేము ఆ లోపలికి వెళ్ళిపోయినాము. అసలు యాక్చువల్గా రైట్ కొట్టాలి మేము రాకముందే.
టెంపుల్ని అయితే మీరు దగ్గరగా చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇంత వ్యూ ఎంత పెద్దగా ఉందో టెంపుల్ అయితే. స్టెప్స్ అయితే ఇక్కడ నుంచి ఉన్నది. నేను వీడియో ఎడిటింగ్ చేస్తుంటే స్టెప్స్ ఉన్నాయి నాకు అర్థమైంది. మేము ఎందుకంటే స్టెప్స్ ఉన్నాయి ఎందుకు అలా అన్నానంటే మీకు లాస్ట్ వరకు చూడండి నీకు అర్థమవుతుంది.
మొత్తం అప్పుడు పాటలు ఉన్నప్పుడు అంత సెటప్
ఇదేదో హోటల్ లాగా ఉందిరా నాయన గుడి. బండి పోదా
ఎక్కాలంటే వాళ్ళు
మడిపోతుంది.
మరి?
మనకు
ఇదంతా చుట్టూ తిరిగాక.
సో గాయస్ మేము ఇప్పుడైతే
500 పెట్టి కొనాలి ఇక.
ఎందుకు బ్రో స్పాన్సర్ మీరు?
మాకు ఫ్లైఓవర్ పడుతుంది చూడు, మీదకి తిరుగుతుంది, మాది చక్రం చక్రం తిరుగుతుంది గుట్టగా.
సీజనా? సీజన్ పోతుంది ఇంకా. కేసీఆర్
అడిగితే ఫ్లైఓవర్ ఉంది. ఇక మా ప్రసాద్ భాయ్ మోడల్ రెడీ అయ్యిండు. హాయ్.
ఇక్కడ ఒక ఫ్లైఓవర్ ఉంది. ఫ్లైఓవర్ చుట్టుపక్కల ఇక్కడ గ్రీనరీ ఏరియా మొత్తం మౌంటైన్స్, చాలా వ్యూ అయితే చాలా బాగుంది.
అరే
మేము రాంగ్ రూట్లో వచ్చినా కూడా మా దోస్త్ గాడు చేసిన పనికి మంచిగానే
మర్చిపోయినా ఫ్రెండ్స్ తో మొత్తం ఎన్ని మోడల్
సో గాయస్ మా వాడు ఏంది
రోడ్ ఉంది కదా,
లేదని ఎవరన్నారు?
పోయి పంతులకి చెప్పాలా మరి? ఏంది బోర్డు లేదు, ఏం లేదు, నాలుగు చుట్టూ
అంతేనా? రే తప్పంటారా? ఆపరా బాయ్ నువ్వు.
మళ్ళీ ఎటు పోతుంది ఇది? ఆ? వా. మరి
నన్ను చెప్పారా?
బ్రో చూడు
వెళ్ళేం కొట్టుకున్నా?
చూడు, ఎంట్రన్స్ లో ఉన్నాము. ఇక్కడ పార్కింగ్ వచ్చేసి 50 రూపీస్ అంట. చాలా మంది కార్లు వచ్చినాయి, పోలీసు వాడు ఉన్నాడు.
లేదు బ్రో, రిటర్న్ వస్తుంది ఏంది? అడుగు అడుగండి.
మాక్సిమం రిటర్న్ కార్లనే రిటర్న్ వస్తున్నాయి.
ఆటో వాళ్ళు అక్కడ తిప్పుకోండి, ఆటో వాళ్ళు మీరు అక్కడ పార్కింగ్ చూడండి అక్కడ. అంశుబ్రో అడుగు, ఆ కానిస్టేబుల్కి అడుగు.
యాదగిరిగుట్టకు వస్తే మీ చెప్పులు మాత్రం మీ కార్లు వదిలేసిండు, ఎందుకంటే ఇక్కడ
ఆ చెప్పులు అంటే షూస్ తీసుకోవాలి, చెప్పులు ఒకటి వదిలేసి.
అడిగి అడిగి అడిగి
ఇగో మా ఫ్రెండ్ స్టైల్ గా షూ ఇగో ఎలా దాయిపెడుతున్నాడు. సో గాయస్ ఇగో పార్కింగ్ అయితే చాలా పెద్ద ఉంది. ఇక వాళ్ళందరూ వచ్చేసినాం, కార్లు వచ్చినాం. రెంట్ వచ్చేసి 25.
ఎట్లనో అట్లనో మా దోస్త్ గాడు అయితే పార్కింగ్ లోపలికైతే గుసాయించేసిండు. మా చెప్పులని కార్లో పెట్టేసి మేము ఎప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయినాము.
ఉందో పార్క్. కేసీఆర్ గారు ఎంత చాలా డెవలప్మెంట్ చేశారు కాబట్టి ఇంత పెద్దగా అయిపోయింది పార్కింగ్. సో గాయస్ మా వాడు స్టైల్ ఇగో కొత్తగా స్టైల్ చేసిండు. This is baggy.
Bag pant
Yes, nice nice outfit. మీరు కమెంట్ చేయండి ఆ అవుట్ఫిట్ ఎట్లుందో. కార్ పార్కింగ్ అయితే చేసేసినాము. ఇప్పుడు బస్సు ఎక్కబోతున్నాం యాదగిరిగుట్ట టెంపుల్ లోపలికి వెళ్ళడానికి.
చాలా తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
కొబ్బరికాయలు అంటే ఎంత?
జత 80 రూపాయలన్నా.
జత 80 రూపాయల?
పైన జత 150 రూపాయలు.
సరే ఒక వీడియో కోసం. సో గాయస్ కొబ్బరికాయలు అయితే ఇక్కడైతే 80 రూపీస్ అంట, పైన అయితే 150 రూపీస్. మేడం ఓకే thank you.
అవునన్నా.
ఒకసారి ఆగండి, మా ఫ్రెండ్స్ నాకు తీసుకుంటా, అప్పుడు తీసుకుంటా నేను. మహేష్ యూ తీసుకుంటావా? మా వాడికి నష్టాలంటుంది. తీసుకుందామా? ఇగో మీరు చెప్పిన బిజినెస్ లాజిక్ పైన 150 రూపాయలు, ఇక్కడ 80 రూపాయలు అంటున్నారు. తీసుకో.
నేనే ఉంటా, నా పేరు శారద. నా నెంబర్ తీసుకో. పైన ఎక్కువ రేటు ఉంది, మీరు తక్కువ రేటు ఉందనుకో మీరు ఇచ్చిన డబ్బులు నేను ఇస్తాను.
ఓకే ఓకే నా షూరా గ్యారంటీ ఇచ్చేసారు.
ఎన్ని? ఐదా?
వాళ్ళందరూ తీసుకుంటారు ఇప్పుడు కొబ్బరికాయలు.
ఐదు అన్నాడు.
మేము కార్ పార్క్ చేసి ఇట్లా టెంపుల్ పైన పోతుంటే ఆమె ఆపేసి పైన అయితే 150 రూపాయలు కొబ్బరికాయలు ఉన్నాయి, ఇక్కడైతే 80 రూపాయలు తీసుకోండి మీకు తక్కువలో దొరుకుతుందని చెప్పేసి మాకు ఒక బిస్కెట్ వేసేసింది.
ఆయనకు ఫ్రీగా ఇచ్చేసేది మీరు, ఎందుకంటే వీడియో చేస్తుండే.
మిమ్మల్ని ప్రమోషన్ ఒకటే, నెక్స్ట్ టైం నుంచి కొబ్బరికాయలు కావాలంటే పార్కింగ్ దగ్గర ఉంటారు.
సొంతంగా.
మీ పేరు?
శారద.
శారదా అనే అమ్మాయి ఇక్కడే ఉంటారు. వీళ్ళ దగ్గర తీసుకుంటే వేరే డిస్కౌంట్లు ఇచ్చేస్తారు కదా. ఓకే
టెండర్ మేము
సరే,
హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరికాయలు తీసుకున్నాం ఫ్రెండ్స్ అందరం.
ఓకే.
నాకు రెండు ఇచ్చిరేంది?
Price money 48. చూసారా, ఒక గంట సేపులో, గంట సేపు కూడా కాదు, 15 minutes లో బిజినెస్ స్టార్ట్ అయిపోయింది అప్పుడే.
మా సొంతం కాదన్నా, మాకు 400 డైలీ వరకు.
ఎంత మళ్ళీ మీ దగ్గర మనీ తీసుకుంటారా?
దేవస్థానం టెండర్లు.
నాది కొట్టేస్తా.
ఎన్ని ఇయర్స్? ఇయర్సా లేకపోతే మంత్సా?
Year year.
1 year. Okay okay.
ఇగో స్కానర్.
మీరు ఎప్పుడు వస్తారు? మార్నింగ్ 5కి వస్తారు,
5.
నైట్
మళ్ళీ నైట్
ఈవినింగ్ వరకు 9 వరకు.
నైట్ బిజినెస్ గట్టిగానే ఉంటుంది బ్రో.
9 వరకు. ఓకే, టెంపుల్ ఏ టైం వరకు? మార్నింగ్ ఎప్పుడు తెరుస్తారు?
మార్నింగ్ 5,
5. ఈవినింగ్
ఏ కదా అంతేముండ
ఈవినింగ్ 9:40.
ఉంటుందన్న, ఏ టెంపుల్ దగ్గరనైనా ఉంటుంది దేవస్థానం tender.
9:40. Okay okay
మా సొంతం కదా, అంత రేట్ అమ్మనిస్తారా?
okay. ఇది యూట్యూబ్లో పెట్టచ్చు కదా, ఏం కాదు కదా. ఓకే ఓకే, మీరు ప్రమోట్ అవుతారు. ఓకే గాయస్, వచ్చేసింది ఇక్కడికి. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్దాం. కొబ్బరికాయలు అక్కడ ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. కొబ్బరికాయలు వచ్చేసి బ్యాగులు పెట్టుకున్నాం.
లాక్ అవుతలేదు ఫ్రెండ్స్ ఫస్ట్.
బ్యాగ్ స్టైల్ ఉంటుంది.
కారు కారు ఇంకా కారు లాక్ అవుతలేదు ఫ్రెండ్స్,
ఇవన్నీ మళ్ళీ పార్కింగ్ మొత్తం మళ్ళీ.
కారు లాక్ అవుతలేదు ఫ్రెండ్స్. ఇంతసేపు
గల్లి కూడా ఎంత మంది ఉన్నారు? వీళ్ళందరూ పైన అందరు ఫ్యామిలీ.
మెల్లగా నడుచుకుంటూ మేమైతే బస్ దగ్గరికి అయితే వచ్చేసినాము.
Free bus. Hi bro, bro bro,
hi.
వచ్చేసినాం ఫ్రెండ్స్.
bus journey.
మేమందరం కలిసి బస్ అయితే ఎక్కేసినాం. బస్సులో అయితే చాలామంది ఫుల్ అయిపోయారు కాబట్టి
మేము ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు బస్ అయితే ఎక్కినాం. చూడండి, స్టెప్స్ లేవంటే మెట్లు ఎక్కడానికి ఇక్కడ.
బయట ఉండి జస్ట్ వ్యూ ఎంజాయ్ చేస్తూ వీడియో తీస్తున్నాను నేనైతే. మీరు ఇక్కడ వ్యూ చూసుకున్నట్టయితే చాలా బాగుంది. పైనుండి చూసుకుంటున్నట్టయితే మొత్తం గ్రీనరీ అండ్ బిల్డింగ్స్, చాలా వ్యూ అయితే బాగుంది. టెంపుల్ కింద నుండి ఫ్లైఓవర్స్ అయితే ఉన్నాయి పైకి వెళ్ళడానికి. మనకి ఇక్కడ ఒక 2 కిలోమీటర్స్ లేదా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అంతే. జస్ట్ స్టెప్స్ ఉన్నాయి కానీ అవతల మేము ఫ్రంట్ ఫస్ట్లో చెప్పాను చూడండి, స్టెప్స్ అక్కడ నుంచి ఉన్నాయి. మాకు తెలియక ఇక్కడ నుంచి అసలు స్టెప్స్ ఎక్కుతూ వ్లాగ్ చేద్దాం అనుకున్నాం. కానీ వావ్, కొంచెం కొంచెం పైకి వెళ్తూ ఉంటే వ్యూ అనేది చాలా బాగుంది. ఇక్కడ టెంపుల్ దగ్గర లిటరలీ నాకైతే భయం వేసింది, ఎందుకంటే ఫోన్ కింద పడిపోతుంది అని చెప్పేసి. అయినా మీకోసం వీడియో తీయాలనే ఇంట్రెస్ట్తో నేనైతే వీడియో తీసిన. ఎంట్రన్స్ దగ్గరికి అయితే మేము వచ్చేసినాం, చాలా బాగుంది. మా ఫ్రెండ్ అంటున్నాడు ఏంటంటే ఈడ పార్కింగ్ చేసుకుంటే అయిపోతుండే, కార్ పైకి గిటంగా వస్తుంది రా, మనకు తెలియక ఇట్లా వచ్చేసినాం. ఇక ఏం చేస్తాం, వచ్చేసినాం కదా. బస్సులు కూడా అప్పుడప్పుడు జర్నీ చేయాలి మనం గిటంగా. సరే ఫ్రెండ్స్, ఈసారి మీరు కూడా యాదగిరిగుట్టకి వస్తే నా వీడియో చూసినట్టయితే మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతుంది కాబట్టి మీరు కూడా కార్ పైకి అయితే తీసుకొచ్చుకోండి.
పార్కింగ్ అయితే ఉంటుంది. సండేస్ అయితే బిజీ అయితే ఉంటుంది. మేము కూడా సండే వచ్చినాం, బట్ ఈ సండే అయితే ఎక్కువ బిజీ అయితే లేదు. ఓరి బాబోయ్, చాలా పెద్దగా ఉంది బస్ స్టాప్ అయితే. ఈడ మేము చూసుకున్నట్టయితే బస్ స్టాప్ అయితే చాలా పెద్దగా ఉంది. బస్సులు, ఫ్రీ బస్సులు అన్నీ ఇక్కడే ఆగుతున్నాయి. మేము
క్యాంటీన్ అది.
మాకైతే దర్శనం ఫ్రీగా అయిపోతుందని చెప్పేసి, అంటే ఫ్రీగా అంటే డబ్బుల కోసం కాదు, అంటే లైన్లో జల్దీ పోయి దర్శనం అయిపోతుందని చెప్పేసి మేము అనుకున్నాం. బట్ ఇక్కడ చూసుకుంటున్నట్టయితే క్రౌడ్ అయితే చాలా పెద్ద లైన్ ఉందిరా నాయన. ఇంద్రా తిరుపతి కూడా కాదురా నాయన, ఇది జస్ట్ 60 కిలోమీటర్ దగ్గరలోనే ఉన్న యాదగిరిగుట్ట టెంపులే కదరా, ఇంత ఫేమస్ అయిపోయిందా సార్? కేసీఆర్ సార్ మీ వల్ల ఇంత ఫేమస్ అయిపోయింది ఈ టెంపుల్ అయితే నేను అనుకుంటున్నా. మన కేసీఆర్ పాలన వచ్చిన వల్లనే ఈ యాదగిరిగుట్ట టెంపుల్ అనేది చాలా పాపులర్ చేశారు.
సో గాయ్స్, ఇప్పుడైతే మేము ఎక్కడున్నాం?
Yadagiri bus stop.
ఇప్పుడు బస్ స్టాప్ లో ఉన్నాం. ఇప్పుడు ఏడికి పోవాలి, ఎట్లా పోవాలి నాకు ఏం తెలియదు.
ప్రస్తుతానికి అయితే మేము దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాం. చూసినట్టయితే ఇక్కడ పెద్ద లైన్ అవుతుంది. ఈ లైన్ ని మొత్తం దాటుకొని మనం అయితే దర్శనం చేసుకోవాలంటుంది.
ఓకే
ఒక చిన్న ఫన్నీ మూమెంట్ ఏంటంటే మా దోస్త్ గాడు కనిపిస్తాలని చెప్పేసి ఆడ కౌంటర్లో మేము జస్ట్ ఫన్నీగా మేము చెప్పిన, వాడి పేరు మహేష్, కావాలి మహేష్ కనిపిస్తాలని చెప్పేసి నేను చెప్పిన, వాడు పక్కనే ఉన్నాడు. కానీ మస్తు ఫన్ అనిపించిండు మేము చేసిన మూమెంట్స్ అయితే.
బ్రో, కావాలి మహేష్ కనిపిస్తుంది. కావాలి మహేష్ చెప్పు బ్రో. ఏ లేదు చెప్పు, కనిపిస్తా లేపు బ్రో. బ్రో కావాలి మహేష్.
కావాలి మహేష్.
శ్రీ రుద్రాంగ భక్తుల విజ్ఞప్తి.
ఏడునా మహేష్?
రా
ఏమో చెప్పలేదు రాడు, క్రేజ్.
మహేష్ అని చెప్పి కావాలి మహేష్ అని చెప్పాలి.
అన్నా కావాలి మహేష్ కనిపిస్తలే.
కావాలి మహేష్ గారు మీ గురించి
అరే ఏడున్నారు మహేష్, ఏడున్నాడు, ఏడున్నాడు మహేష్ ఏడున్నాడు?
ఉన్నారు. కావాలి మహేష్ గారు బస్ స్టాండ్ సమాచారం
అరే ఏడున్నా.
ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్ళిపోతాం. మా వాళ్ళు అయితే టికెట్స్ అయితే తీసుకున్నారు. ఇంకొకటి ఏంటంటే లోపల వీడియో ఎలా లేదు, నేనైతే వీడియో ఒక్క వీడియో కూడా తీయలేదు. నేను మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఫోన్లో అయితే ఇక్కడ ఇచ్చేసినాం, డిపాజిట్ అయితే చేసేసినాం. సమ్ మనీ అయితే తీసుకున్నారు. ఇప్పుడు
ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, దర్శనం అయితే అయిపోయింది. ప్రసాదం దగ్గర ఉంది. చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
చూపి కొబ్బరికాయ
మంచిగా గ్రూప్ అయింది ఫ్రెండ్స్. కొన్ని
అరే మనోజ్ గారు ఇది పెట్టిండా?
పోతున్నాం, బస్సులో ఉన్నాం ఇప్పుడు. అరే ప్రసాద్ హాయ్ గాయ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు బస్సులో ఉన్నాము.
ఇక్కడ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఇప్పుడైతే స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా బయట లొకేషన్స్ కూడా చూపిస్తాము మీకు. ఇప్పుడు చాలా చాలా గుడ్ ఫీలింగ్ అనిపించింది. నేను దర్శనం చేసుకోగానే టెంపుల్ నుంచి వెళ్తుంటే కూడా కొంచెం ఇంకా సేపు స్పెండ్ చేయాలని చెప్పేసి నాకు అనిపించుండే.
మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే కార్ దగ్గరకు వస్తున్నాం. ఇక్కడికి వెళ్ళి లొకేషన్ మనం. అరే అవునరా,
మేము ఇక్కడ నుంచి మళ్ళీ స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా దగ్గర అయితే ఇప్పుడు టైం అయితే అయిపోయింది. ఇక్కడనే దర్శనంకి టైం అయిపోయింది. ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి రీచ్ అవుతాము కూడా నాకు తెలియదు. ఫైనల్లీ అయితే స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చిన తర్వాత అక్కడ కూడా పార్కింగ్ ఫుల్ ఉంది. మళ్ళీ మేము మళ్ళీ రేపు మండే లోపు కార్ ఇచ్చేసేయాలి కాబట్టి, నైట్ లోపు ఇచ్చేసేయాలి కాబట్టి కారు మేము ఏంటంటే ఇంకా సరే ఇక్కడ ప్లేసెస్ చిన్న చిన్నవి ఉంటే అక్కడ స్టే చేసి మేము అనేది మేము ఎంజాయ్ చేసుకుంటూ ఇట్లా స్పెండ్ చేసాము. ఇక్కడ నుంచి మేము 5, 5:30కి అయితే బయలుదేరిపోయాం సిటీకి అయితే. మీరు కూడా ఇలాంటి ఈ వ్లాగ్ చూసి మీరు కూడా వచ్చినట్టయితే మీరు గిటంగా అర్థమైంది కాబట్టి డీటెయిల్స్ ఫాలో అవుతూ మీరు వచ్చేసేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. Thank you.